హాయ్ అండి, రెడీమేడ్ టాప్స్ అనేవి మనకు వస్తాయి కదా, అవి అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో టేప్ కొలతో కరెక్ట్ మెజర్ చేసుకొని నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇది ముప్పై ఆరు సైజ్ అండి, ముప్పై చెస్ట్ ముప్పై ఆరు, నడుము అనేది ముప్పై సైజు. ఇది అనేది నేను ఎలా మనం యాడ్ చేసుకొని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదైతే మొత్తం మనం డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ భుజాల దగ్గర మొత్తం చంకల దగ్గర అలాగే నడుము దగ్గర కూడా వేసేసుకుంటాం. ఇదైతే చూసారా, షోల్డర్ నేను కొలుస్తున్న కొలుస్తున్నాను, పదిహేను ఇంచులు వచ్చిందంటే బోట్ నెక్ మోడల్ మనకు అనేవి రెడీమేడ్ టాప్స్ అనేవి వస్తుంటాయి. అంటే కొలతలు నార్మల్ టాప్స్ లాగా ఉండవు కదా, అందుకే ఇప్పుడు చూడండి, ఇది కొలిస్తే ఫుల్ బాడీ ఎంత వచ్చింది, చెస్ట్ లూజ్ అనేది ఇరవై రెండు ఒకవైపు అంటే నలభై నాలుగు వచ్చిందండి. అంటే మనం నలభై, ఇది ముప్పై ఆరు కదా, ముప్పై ఆరుకి మనం రెండు రెండు ఇంచీలు అనేవి యాడ్ చేయాలి. యాడ్ చేసి ముప్పై ఎనిమిదికి పెట్టుకోవాలి. అలాగే నడుము కూడా ముప్పై ఇంచీలు కదా, అది రెండు ఇంచీలు యాడ్ చేసుకొని ముప్పై రెండుకి పెట్టుకోవాలి. అంటే ఇది అనేది పదహారు ఇంచీలు నడుము అనేది, చెస్ట్ అనేది ఒకవైపు పంతొమ్మిది ఇంచీలు, ముప్పై ఎనిమిది కదా ఒకవైపు పంతొమ్మిది వస్తుంది చెస్ట్, నడుము అనేది పదహారు ఇంచీలు వస్తుంది. ఆ విధంగా మనం షేప్ అనేది మార్క్ చేసుకొని ఇగోండి ఇలాగ నడుముకి అనేది ఇలాగ లైన్ అనేది డ్రా చేసేస్తాం క్రాస్గా. హ్యాండ్ లూజ్ కూడా చూడండి, మనకి టోటల్ టెన్ ఇంచెస్ వచ్చింది. ఇంకా హాఫ్ అయితే ఫైవ్ ఇంచెస్ కదా, ఇంకోండి ఐదు ఇంచెలకు మార్క్ చేసుకొని ఈ మూడు గీతలను కూడా కలిపేసుకున్నాను. కలిపేసుకొని మనం పర్ఫెక్ట్గా షేప్ అనేది మనకి నీట్గా వచ్చేటట్టు మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఆ ఫోల్డింగ్ కూడా నడుము దగ్గర చంకల దగ్గర ఉన్నాయి కదా, అవి పై వైపు పెట్టుకోవాలి. పై వైపు ఫోల్డ్ చేసుకొని మనం అయితే షేప్ అనేది నీట్గా మనం ఆ డ్రెస్ని అనేది అటు ఇటు సర్దుకొని నీట్గా తీసుకోవాలి. ఇదైతే అంబ్రెల్లా క్లాత్, అంబ్రెల్లాది టాప్ అండి ఇది. ఇదిగోండి రెండో వైపు కూడా సేమ్ మనం పదహారు ఇంచులు మార్క్ చేసుకుంటాం. అటు ఇటు ఎంత ఎక్స్ట్రా అయితే అంత వదిలేసుకొని సెంటర్కి ఈక్వల్గా మనం పెట్టుకొని ఇగోండి ఈ విధంగా మనం మార్క్ చేసుకొని రెండో వైపు కూడా పర్ఫెక్ట్గా షేప్ అనేది మనం తీసేసుకుంటాం. ఇంకా ఎక్స్ట్రా మనం కుట్లు కూడా సైడ్ వేసుకుంటాం, టైట్ లూజ్ అయినా విప్పుకోవడానికి. చూడండి ఎలా అయితే నేను పైకి ఫోల్డ్ చేస్తున్నాను, పైకి ఫోల్డ్ చేసి నేనైతే స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. అలా తిప్పాలి, కింద క్లాత్ మాత్రం అడ్జస్ట్ చేసుకోవాలండి. అక్కడ కుర్చీలు ఉంటాయి కదా అంబ్రెల్లా క్లాత్కి, అందుకని కుర్చీలు లేకుండా చూసుకొని మనం నీట్గానే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం ఇగోండి చెప్పాను కదా ముప్పై ఆరుకి మనం రెండు ఇంచీలు యాడ్ చేస్తే ముప్పై ఎనిమిది అంటే హాఫ్ అనేది పంతొమ్మిది ఇంచీలు వచ్చింది. నడుము కూడా ఇది ముప్పై సైజు కదా, ప్లస్ టూ చేసుకున్నాను అంటే ముప్పై రెండు. నడుము లూజ్ పదహారు ఇంచీలు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి వీడియో నేను ఫుల్ వీడియో అయితే మీకు లింక్ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.